తన మందిరంలో ప్రవేశించిన ద్రౌపదీదేవిని చూసి కీచకుడు ఇలా అన్నాడు: చక్కని ముంగురులు గల సైరంధ్రీ, నీకు స్వాగతం. ఈ రాత్రి చక్కగా గడిచి నాకు సుప్రభాతమయ్యినది. నాకు రాణివై ప్రీతి కలిగించు. నీకోసం బంగారు హారాలు, శంఖపు గాజులు, వివిధ నగరాలలో తయారు చేయబడిన శుభ్రమైన పసిడి తాటంకాలు, అందమైన మణిరత్నాభరణాలు, పట్టుచీరలు, మృగచర్మాలు మొదలైనవి తెమ్మని నేను దాసీలకు ఆజ్ఞలు జారీ చేస్తాను. నేను నీకోసం ఇంతకుముందే నా దివ్యమైన శయ్యను ఏర్పాటు చేసి ఉంచాను. రా, నాతో కలిసి తీయని మాధ్వీరసాన్ని త్రాగుదువుగాని అని వాడు అంటూ ఉంటే అప్పుడు ద్రౌపదీదేవి, దుర్మతి, నిషాదుడు బ్రాహ్మణ స్త్రీని అంటజాలనట్లుగా నీవు నన్ను తాకలేవు. నీవు నన్ను అవమానించి అత్యంత దుర్గతిని పొందకు. ధర్మమర్యాదను అతిక్రమించి పరస్త్రీని స్పృశించిన మనుష్యులు చాలామంది గుంటల్లో పుర్లే పురుగులుగా పుడతారు. నీవు అట్టి దుర్దశను పొందకు. రాజపుత్రి సుధేష్ణ నన్ను మదిర తెమ్మని నీ వద్దకు పంపింది. నాకు బాగా దాహం వేస్తోంది. వెంటనే నేను త్రాగడానికి తగిన పానీయాన్ని తీసుకునిరా అని కూడా చెప్పింది అని పలికిన ద్రౌపదీదేవి మాటలు విని కీచకుడు, కళ్యాణి, రాజపుత్రి సుధేష్ణ అడిగిన దాన్ని వేరే దాసీలు తీసుకువెడతారులే అని చెప్పి సూతపుత్రుడు ద్రౌపది కుడి చేతిని పట్టుకున్నాడు. ద్రౌపది ఇలా అన్నది: ఓరీ పాపి, నేను ఇంతవరకు ఎప్పుడూ కూడా మనసులోనైనా కోపంతో నా పతులకు విరుద్ధంగా ప్రవర్తించని దాననైతే ఆ సత్యప్రభావానికే నీవు చిక్కి నశించిపోవడం చూస్తాను. రాజా, విశాలమైన కన్నులు గల ఆ ద్రౌపది ఈ రీతిగా తనను నిందించడం చూసి కీచకుడు ఆమెను పట్టుకోబోయాడు. కానీ ఆమె వెంటనే అతడిని తోసివేసి వెనక్కు జరిగింది. అంతలోనే కీచకుడు ఆమె పైట కొంగును పట్టుకున్నాడు. అప్పుడతడు వేగంగా ఆమెను తన వశం చేసుకోవాలని ప్రయత్నించాడు. ఇటు రాజకుమారి ద్రౌపది కూడా మాటిమాటికి నిట్టూరుస్తూ అతని నుండి విడిపించుకోవడానికి ప్రయత్నించసాగింది. ఆమె ప్రయత్నపూర్వకంగా తన రెండు చేతులతో కీచకుడిని ఒక్కసారిగా వేగంగా దోసివేసింది. దానితో ఆ పాపాత్ముడు మొదలు నరికిన చెట్టులాగా నేల మీద కూలబడ్డాడు. ఇలా కీచకుడు పట్టుకోగా అతడిని భూమి మీద పడద్రోసి భయంతో వణికిపోతూ ద్రౌపది పరుగెత్తుతూ యుధిష్ఠిరుడు ఉన్న రాజసభను శరణుజొచ్చింది. కీచకుడు కూడా లేచి పారిపోతున్న ద్రౌపదిని వెన్నంటి ఆమె జుట్టు పట్టుకున్నాడు. పైగా అతడు రాజుగారు చూస్తూ ఉండగా ఆమెను కింద పడవేసి తన్నాడు. ఇంతలోనే సూర్యభగవానుడు ద్రౌపదీదేవి రక్షణ కోసం నియమించిన రాక్షసుడు కీచకుడిని పట్టుకుని తుఫాను వేగంతో దూరంగా విసిరివేశాడు. రాక్షసుడు బలంగా తోసివేయడం వలన కీచకుని శరీరం అంతా గిర్రన తిరిగిపోయింది. అతడు మొదలు నరికిన చెట్టులా నిశ్చేష్టుడై భూమి మీద పడిపోయాడు.
సభలో మహాత్ముడైన రాజు, వృద్ధ బ్రాహ్మణులు, క్షత్రియులు అందరూ చూస్తూనే ఉన్నారు. కీచకుడు తన్నడం చేత దెబ్బ తగిలిన ద్రౌపదీదేవి ముఖం నుండి రక్తం స్రవిస్తోంది. ఆమెను అట్టి అవస్థలో చూసిన సభాసదులందరూ అన్ని వైపుల నుండి హాహాకారాలు చేశారు. వారు, సూతపుత్రా కీచక, నీవు చేసిన ఈ పని మంచిది కాదు. ఈమె బాంధవులు లేని నిస్సహాయురాలైన అబల, ఈమెనెందుకు బాధిస్తున్నావు అని అడిగారు. ఆ సమయంలో భీమసేనుడు, యుధిష్ఠిరుడు వీరిరువురూ కూడా రాజసభలో కూర్చొని ఉన్నారు. వారు ద్రౌపదికి కీచకుడు చేసిన అవమానాన్ని తమ కళ్ళారా చూశారు. దానిని వారు సహించలేకపోయారు. మహాత్ముడైన భీముడు పాపాత్ముడైన కీచకుని చంపాలనుకుని కోపంతో ఆ సమయంలో పళ్ళు పట పట కొరికాడు. అతని కంటి రెప్పలు పైకి లేచి తీక్షణమయ్యాయి. కన్నులలో పొగనీడలు వ్యాపించినట్లయింది. నుదుటి మీద చెమటబట్టింది. కనుబొమలు ముడివడి భయంకరంగా కనిపించసాగాడు. శత్రువీరులను చంపగల భీముడు చేతితో నుదుటి మీద చెమటను తుడుచుకున్నాడు. వెంటనే ప్రచండమైన కోపంతో క్రుద్ధుడై ఒక్కసారిగా లేవబోయాడు. అప్పుడు రహస్యం వెల్లడి అయిపోతుందనే భయంతో ధర్మరాజు తన బొటన వేలితో భీముని బొటన వేలిని నొక్కిపెట్టి భీముడి కోపాన్ని అడ్డుకున్నాడు. భీమసేనుడు మదించిన ఏనుగులా ఒక చెట్టు వైపు చూడడం గమనించి యుధిష్ఠిరుడు అతనిని వారిస్తూ, వల్లవుడా, ఏమి నీవు వంటకట్టెల కోసం చెట్టు వైపు చూస్తున్నావా? వంట కోసం ఎండుకట్టెలు కావాలనుకుంటే బయటకు వెళ్ళి తెచ్చుకో. ఏ పచ్చని చెట్టు యొక్క చల్లని నీడలో ఆశ్రయం పొందుతున్నామో దాని ఒక్క ఆకుకైనా నష్టం కలిగించకూడదు. అది అంతకుముందు చేసిన ఉపకారాలను ఎల్లప్పుడూ స్మరించుకుంటూ దానిని సంరక్షించాలి. అన్నగారి సంకేతాన్ని తెలుసుకున్న భీముడు ఊరకుండిపోయాడు. భీముడి కోపాన్ని, ధర్మరాజు యొక్క శాంతిపూర్వకమైన చేష్టను చూసి ద్రౌపదికి అంతులేని కోపం వచ్చింది. కీచకుడు వెన్నంటి తరమడం చేత ఆమె కన్నులు కోపంతో ఎరుపెక్కాయి. అవమానంతో ఆమె మాటమాటికి ఏడవసాగింది. ఆ ద్రౌపది రాజసభాద్వారం దగ్గరకు వచ్చి దీనహృదయులై ఉన్న భర్తల వైపు చూస్తూ మత్స్యరాజుతో ఇలా అన్నది. అప్పుడు ద్రౌపది ప్రతిజ్ఞారూపమైన ధర్మానికి కట్టుబడిన కారణంగా తన ఆకారాన్ని మరుగుపరుచుకుంటూ కన్నులతో దహించి వేస్తుందా అన్నట్లుగా భయం కలిగిస్తూ చూసింది. సహజంగానే రాజ్యంలోని ప్రజలను రక్షించాలనుకుని ఎల్లప్పుడూ సత్యధర్మ మార్గాలలో నడుచుకునే రాజులకు ప్రజలయందు తనకన్నా సంతానమునందు ఎలాంటి తేడా లేదనుకునే తేజస్వులైన రాజులకు ఆశ్రిత జనులను రక్షించడం తప్పనిసరిగా చేయవలసిన పని.
ప్రియజనుల పట్ల, ద్వేషింపదగిన వారి పట్ల సమభావం కలిగిన రాజులు వివాదాలు చెలరేగినప్పుడు ధర్మాసనం మీద కూర్చుని సమభావంతో ప్రతి వివాదాన్ని విచారించేవారు ఇహపరలోకాలు రెండింటిలోనూ జయం పొందుతారు. రాజా, మీరు ధర్మాసనం మీద కూర్చున్నారు. నిరపరాధిని అబలను అయిన నన్ను రక్షించండి మహారాజా. నేను ఏ అపరాధము చేయనప్పటికీ కీచకుడు మీరు చూస్తూ ఉండగానే నన్ను బానిసను దన్నినట్లుగా తన్నాడు. మత్స్యరాజా, తండ్రి తన కన్నపుత్రులను రక్షించున్నట్టుగా మీరు మీ ప్రజలను రక్షించండి. మోహగతుడై అధర్మకార్యం చేసే ఆ దురాత్ముని శత్రువులు శీఘ్రమే తమ వశం చేసుకుంటారు. మీరు మత్స్యవంశంలో పుట్టారు. మత్స్యరాజులకు సత్యమే గొప్ప ఆశ్రయంగా ఉంది. మీరు కూడా అట్టి ధర్మపరాయణమైన వంశంలో ధర్మాత్మునిగానే పుట్టారు. కాబట్టి రాజా, నిన్ను నేను శరణు కోరి ఆక్రందిస్తున్నాను. రాజేంద్ర, ఈనాడు పాపాత్ముడైన కీచకుని బారి నుండి నన్ను రక్షించు. పురుషాధముడైన కీచకుడు ఇక్కడ నేను అసహాయురాలిని అని తెలిసి తన్నాడు. ఆ నీచుడు ధర్మాన్ని చూడడం లేదు. రాజులు చేయకూడని పనులు చేయకపోవడం వలన, చేయవలసిన పనులను నిరంతరం చేస్తూ ఉండడం వలనను ప్రజల పట్ల చక్కని నడత కలిగి ఉన్నప్పుడు వారు స్వర్గాన్ని పొందగలరు. రాజా, రాజులు కర్తవ్యం ఏదో అకర్తవ్యం ఏదో తేడాను గుర్తెరిగి కూడా స్వేచ్ఛాచారులై ప్రజల పట్ల పాపాచారులై ప్రవర్తిస్తే వారు అధోముఖులై నరకానికే పోతారు. రాజులు తమ కర్తవ్యాన్ని సరిగా నిర్వర్తించడం వలన పొందే పుణ్యాన్ని యజ్ఞం చేతగాని, దానం చేతగాని, గురుసేవ చేతగాని పొందలేరు. పూర్వకాలంలో సృష్టి రచన చేసే సమయంలో బ్రహ్మ కర్మలు చేయడంలోనూ చేయకపోవడంలోనూ కలిగే పుణ్య పాపాల ప్రాప్తి గురించి ఇలా చెప్పాడు. మానవులారా, మీరంతా ఈ భూలోకంలో ద్వంద్వ రూపంలో ప్రాప్తించే ధర్మాధర్మాల విషయంలో బాగా ఆలోచించి పనులు చేయాలి. ఎందుకంటే మంచిదైనా చెడ్డదైనా ఏ నీతిని అనుసరించి పనిచేస్తారో అటువంటి కర్మ ఫలితమే లభిస్తుంది. మంగళకరమైన పనులు చేసేవాడు శుభాన్ని, పాపపు పనులు చేసేవాడు దుఃఖాన్ని అనుభవిస్తాడు. వీటి సాంగత్యాన్ని పొందినవారు స్వర్గనరకాలను పొందుతారు. మనుష్యుడు మోహవశుడై సత్కర్మ గాని దుష్కర్మ గాని చేస్తే మరణం తర్వాత కూడా మనసులోనే పశ్చాత్తాపం చెందుతూ ఉంటాడు. ఈ విధంగా మంచి మాటలు చెప్పి బ్రహ్మ ఇంద్రుడికి వీడ్కోలు చెప్పాడు. ఇంద్రుడు కూడా బ్రహ్మదేవుడి అనుమతిని తీసుకుని దేవలోకానికి వచ్చి దేవ సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. రాజేంద్ర, దేవాదిదేవుడు పరమేష్టి అయిన బ్రహ్మదేవుడు ఇచ్చిన ఉపదేశాన్ని అనుసరించి నీవు కూడా కర్తవ్యమేదో అకర్తవ్యమేదో నిర్ణయించుకోవడంలో దృఢంగా వ్యవహరించు.
పాంచాల రాజకుమారి ద్రౌపదీదేవి ఈ రీతిగా విలపిస్తున్నప్పటికీ కూడా మత్స్యరాజు విరాటుడు బలగర్వితుడైన కీచకుని శాసించడానికి సమర్థుడు కాలేదు. విరాటరాజు శాంతిపూర్వకంగానే బుజ్జగించి నచ్చచెప్పి సూతుణ్ణి అలా చేయవద్దని వారించాడు. కీచకుడు పెద్ద అపరాధమే చేసిన మత్స్యరాజు ఆ అపరాధానికి తగిన దండన విధించలేదు. ఇది చూసి దేవకన్యను పోలిన సౌందర్యం కలిగి వ్యవహార ధర్మం తెలిసి పతివ్రత అయిన ద్రౌపదీదేవి ఉత్తమమైన ధర్మాన్ని స్మరించుకుంటూ రాజైన విరాటుని సమస్త సభాసదులను చూస్తూ దుఃఖిత హృదయై ఇలా అన్నది: నా భర్తలతో వైరాన్ని పూనినవాడు 5 దేశాలు దాటి 6వ దేశంలో నివసిస్తూ ఉన్న భయంతో నిద్రపోలేడు. అటువంటి వారికి భార్యనై మానవతినైన నన్ను, అసహాయురాలిని అబలను ఈనాడు ఒక సూతపుత్రుడు కాలితో తన్నాడు. ఎప్పుడూ ఇవ్వడమే గాని పుచ్చుకోవడం ఎరుగని వారై బ్రాహ్మణుల యందు భక్తి కలిగి సత్యవాదులైన వారి భార్యనై మానవతినైన నన్ను ఒక సూతపుత్రుడు కాలితో దన్నాడు. ఎవరి ధనుష్టంకారం దేవదుందుభుల ధ్వని వలె నిరంతరం వినపడుతూ ఉంటుందో వారి భార్యను మానవతిని అయిన నన్ను ఒక సూతపుత్రుడు కాలితో తన్నాడు. తేజస్సంపన్నులు, జితేంద్రియులు, బలవంతులు, అత్యంత మానధనులు అయిన వారి భార్యను మానవతిని నన్ను ఒక సూతపుత్రుడు కాలితో తన్నాడు. నా భర్తలు ఈ లోకాన్నంతటినీ సంహరించగలరు, కానీ వారు ధర్మానికి కట్టుబడిన వారు. వారి భార్యను మానవతిని అయిన నన్ను సూతపుత్రుడు కాలితో తన్నాడు. శరణు కోరి వచ్చిన వారికి శరణు ఇచ్చేవారు మహారథులు తమ రూపాలు మరుగుపరచుకుని ఇప్పుడు ఈ లోకంలో ఎక్కడ సంచరిస్తున్నారో. మిక్కిలి తేజస్వులు బలవంతులు అయిన వారు పతివ్రత అయిన తమ ప్రియపత్నిని ఒక సూతపుత్రుడు తన్నుతూ ఉంటే ఆ అవమానాన్ని పిరికి వారి వలె నపుంసకుల వలె ఎలా సహించగలుగుతున్నారు? ఈనాడు వారి క్రోధం, పరాక్రమం, తేజస్సు ఎక్కడకు పోయాయి? ఒక దురాత్ముడు తన్నుతుండగా తమ భార్యను రక్షించుకోలేకపోతున్నారు. నిరపరాధిని అబలను అయిన నన్ను తన ఎదుటనే తన్నుతూ ఉంటే చూసి సహించి ఊరకున్న ఈ విరాట మహారాజు కూడా ధర్మదూషకుడే. ఇతని వంటి వారు ఉండగా నేను ఈ అవమానానికి బదులు తీర్చుకోవడానికి ఏమి చేయగలను? ఇతడు రాజు అయి ఉండి కూడా కీచకుని పట్ల రాజోచితమైన కొద్దిపాటి న్యాయం కూడా చేయలేకపోయాడు. మత్స్యరాజా, నీ ఈ బందిపోటు ధర్మం ఈ రాజసభకు శోభనివ్వదు. నీ సమక్షమందే ఈ కీచకుడు నన్ను హింసించడం తగినదేనా? ఇక్కడ కూర్చున్న సభాసదులు కూడా కీచకుని యొక్క ఈ అత్యాచారాన్ని చూశారు కదా. కీచకునికి ధర్మజ్ఞానం లేదు. ఈ రాజు కూడా ఏ రకంగానూ ధర్మజ్ఞుడు కాడు. అధర్మపరుడైన ఈ రాజు దగ్గర ఉన్న సభాసదులు కూడా ధర్మాన్ని ఎరుగరు.
రాజా, ఉత్తమమైన వర్ణం గల ద్రౌపది అప్పుడు నీరు నిండిన కళ్లతో ఇటువంటి మాటలతో మత్స్యరాజును తీవ్రంగా నిందించింది. అప్పుడు విరాటుడన్నాడు కదా, సైరంధ్రి, మా పరోక్షంలో మీ ఇరువురి మధ్య ఎలాంటి తగువు ఉన్నదో అది నాకేమి తెలుసు. వాస్తవ విషయము ఏదో తెలియకుండా న్యాయం చేయడంలో నేనేమి నేర్పు చూపగలను? పిమ్మట సభాసదులందరూ విషయం తెలుసుకుని ద్రౌపదిని మిక్కిలి ప్రశంసించారు. కీచకును నిందిస్తూ ఆమెకు అనేక సాధువాదాలు తెలిపారు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.